పొందుగల చెక్పోస్ట్ వద్ద అక్రమ మద్యం స్వాధీనం, సిఐ సురేంద్రబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల పరిధిలోని పొందుగల చెక్పోస్ట్ వద్ద అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని పట్టణ సిఐ సురేంద్రబాబు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయం భాగంగా మాట్లాడుతూ ఏడు అక్రమ మద్యం బాటిల్స్ను పట్టుకోవడం జరిగిందని, వాటి విలువ సుమారు పదివేల రూపాయల వరకు ఉంటుందన్నారు. అలానే అక్రమ మద్యం తరలించే వ్యక్తి పేరు షేకు కాళీసావలని, తండ్రి మస్తాన్ వలని, వినుకొండ పట్టణానికి చెందిన వ్యక్తిగా ఆయన తెలియజేయడం జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.